మా ప్రీతమ ఎమ్మెల్యే RAYACHOTI ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా, అదేవిధంగా నాకు రాజంపేట ఎంపీగా మరొకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం 50% సీట్స్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఆయన ఈరోజు ప్రకటించిన సీట్లో 50% ఆయన మాట ఎప్పుడూ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు సామాజిక న్యాయం చేస్తున్నారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి. అదేవిధంగా ఈరోజు బీజేపీ, టీడీపీ ఒక అనైతిక పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎలక్షన్లో మాట్లాడారు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు, పోలవరం ఇది అవ్వలేదని చెప్పి మైనార్టీస్కి అండగా ఉంటా ఉన్నారు. ఈరోజు మాట మార్చి సిఏఏ అమలు చేస్తే తప్పేముంది, మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు సిఏఏ అమలు చేస్తే తప్పేముందని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిఏఏని అమలు చేయదు. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కుట్ర చేస్తూ ఉన్నారో, తెలుగుదేశం బీజేపీ కలిసి కుట్ర చేస్తున్నారో మైనార్టీలకు వ్యతిరేకంగా, ఈరోజు 4% రిజర్వేషన్ని వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా కాపాడుకుంటుంది. అదేవిధంగా ఈరోజు యూనిఫామ్ సివిల్ కోడ్ రేపు ఏదైతే బీజేపీ పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉందో దాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం బీజేపీ చేసే కుట్రని రేపు పార్లమెంట్ సాక్షిగా ఎదుర్కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే మా సీఎం గారు యూనిఫామ్ సివిల్ కోడ్కు సపోర్ట్ చేయమని చెప్పి ఇప్పటికే చెప్పారు. రేపు మాట మార్చిన చంద్రబాబు నాయుడు, అదేవిధంగా బీజేపీ యూనిఫామ్ సివిల్ కోడ్ పార్లమెంట్లో వాళ్ళు సపోర్ట్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీస్ పక్షాన్ని నిలబడుతుంది, ఖచ్చితంగా దాన్ని అపోజ్ చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.